విజయవాడలో కాల్ మనీ బాధితులు ఒక్కొక్కరుగా పోలీసులను ఆశ్రయిస్తున్నారు. నగర వ్యాప్తంగా వందలాది మంది బాధితులున్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడవుతోంది. లైంగికంగా వేధింపులకు గురి చేసేవారంటూ మహిళలు కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధిత మహిళలతో గోడు వెళ్లబోసుకుంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు.
విజయవాడలో కాల్మనీ వ్యాపారులు కీచకుల్లా మారుతున్నారు. అధిక వడ్డీలకు అప్పులు ఇచ్చి ఆ మహిళలను సైతం బెదిరించడంతో పాటు ఎవరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళని ఇళ్లలో గృహ నిర్బంధం చేసి వారి చేత బలవంతపు వసూలు, బలవంతంగా ఇళ్లను రాయించుకోవడం వంటి ఆకృత్యాలకు ఎన్నో పాల్పడుతున్నారు. ఇప్పుడు మన టాస్క్ ఫోర్స్ కార్యాలయం దగ్గరికి కొంతమంది పోలీసులకి ఫిర్యాదు చేసేందుకు బాధితులు ఇక్కడికి వచ్చారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని, అమ్మ ఎవరి దగ్గర మీరు డబ్బులు తీసుకున్నారు, ఎంత వడ్డీ అని చెప్పారు, వాళ్ళు మిమ్మల్ని ఏమని బెదిరించారు చెప్పండి.
నీలం నీలాంబరం గారండి, ఆయన హెడ్ కానిస్టేబుల్గా చేసి రిటైర్డ్ అయ్యారు. అయితే మాకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే లేని వాళ్ళకి అవసరాన్ని బట్టి ఇంకా ఆయన 20 రూపాయలకి 10 రూపాయలకి అర్జెంట్ అయితే కాల్ మనీకి అలా తీసుకునేవాళ్ళం. తీసుకున్నాక అతని వల్ల ఏంటంటే మాకు ఇళ్లల్లో గొడవలు జరిగి మా మగవాళ్ళు ఊరుకోక అతనికి ఆడవాళ్ళ పిచ్చి ఉంది, ఆడవాళ్ళు ఇళ్ళకి తీసుకొస్తాడు. తెచ్చినప్పుడు మాకు అప్పించినందుకు ఆయనకి మేము ఇల్లు ఇవ్వాలి, ఆ తెచ్చుకున్న ఆడవాళ్ళకి ఆయనకి. లేని పక్షంలో మళ్ళీ ఆయన మాకు గొడవ పెట్టుకుంటాడు. ఇక ఈ బాధలు పడలేక మేము అతని దగ్గర అతనితోటి ఇచ్చేసేసి అతని అప్పులన్నీ ఇచ్చేసాం. ఇచ్చేసి అతని మీద ఇట్లా మమ్మల్ని కాగితాలు ఇమ్మని అడిగితే కాగితాలు ఇవ్వట్లా. ఇక అప్పుడు నేను మే 15వ తారీఖున మందు మింగాను. ఎలుకల మందు మింగి ఉంటే హాస్పిటల్లో కక్కిస్తారంటే అక్కడికి వచ్చి ఎస్ఐ గారు నాతోటి ఆ టైంలో నేను ఎక్కువ అప్పుడు రాయలేని పరిస్థితిలో ఉంటాం కదా, సంతకం పెట్టించుకున్నారు. సంతకం పెట్టించుకొని వాళ్ళకి ఇష్టమైన మ్యాటర్ రాసుకొని కేసు కట్టారు అతని మీద. దానికి వీళ్ళందరూ సాక్షులు ఉన్నారు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు సాక్ష్యం చెప్పారు. ఇప్పుడు ఆ సాక్ష్యం చెప్పిన వాళ్ళ కాగితాలన్నీ ఉంచుకొని ఆ ఇమ్మంటే ఇవ్వకోకుండా ఆ కేసు విత్డ్రా అయితే అతను చెప్పినట్టు మేము వింటే మాకు కాగితాలు ఇస్తాడంట, లేదంటే కోర్టుకి వేస్తాడంట. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు వేశారు,
మొత్తం మీద మీ చుట్టుపక్కల పరిధిలో ఎంతమంది ఆయన బారిన పడి ఉంటారు?
ఒక 20 మంది దాకా ఉన్నారండి. కాకపోతే అందరూ బయటికి రావటానికి ఇష్టపడట్లేదు. కొంతమంది వాడి కింద లొంగిపోయారు కూడా. లొంగిపోయి వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళ కాపురాలు పోతాయి ఇప్పుడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అది.
మీరు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ఎంత వడ్డీగా చెల్లించారు?
మేము 10,000 తీసుకున్నామండి, 30-40 వేలు దాకా కట్టాము. ఇంకా కట్టమంటున్నారు, ఇంకేసు విత్డ్రా చేసుకుంటే ఇస్తానంటున్నారు ఆయన. అది.
మీరెంత చెల్లించారు? ఏమన్నా ఎంత తీసుకున్నారు, ఎంత వడ్డీ చెల్లించారు?
తీసుకున్నాను. 25,000 కట్టు, 7,000 తీసుకున్నాను, 25,000 కట్టాను.
మొత్తం కట్టేశాక ఎందుకు కాగితాలు?
కాగితం ఎవరు లేదండి. ఆ మధ్యలో ఆమె ఉంది, ఆమెకి వాళ్ళకి గొడవలు వచ్చి ఇంకా కాగితాలు ఆపేశారు. మా ఎమ్మంటే ఏమో ఇలా గొడవలు చేస్తున్నారు.
ఇది బాధితుల ఆక్రందన. మొత్తం మీద చాలా మంది వందలాది మంది మహిళలతో పాటు అనేక మంది ఎవరైతే ఈ నీలాంబర్రావు ఉన్నారో ఈయన ఫోటో పట్టుకొని మొత్తం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఈయన మీద కఠిన చర్యలు తీసుకుని ఆల్రెడీ అప్పులు చెల్లించిన తీసుకున్న అప్పు చెల్లించిన తిరిగి కాగితాలు ఇవ్వకుండా మమ్మల్ని వేధిస్తున్నారంటూ మహిళలంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చాలా మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరికొంతమంది ఇంకా బడా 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 నేతలు కూడా ఈ కాల్మనీ వ్యవహారంలో ఉన్నారని పోలీసులంతా అనుమానం వ్యక్తం చేసుకుని ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారని మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే తెలుస్తుంది. కెమెరామెన్ నాగేంద్రతో గోపికిషోర్, ETV news, Vijayawada.